హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బెల్లంతో ఎంతో రుచిగా కరకరలాడుతూ ఉండేటటువంటి రోజా పువ్వులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ రోజా పువ్వుల్ని ఇంట్లో ట్రై చేయండి. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే కరకరలాడుతూ ఉంటాయి. ఈ రోజా పువ్వులు తయారు చేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా బెల్లంని యాడ్ చేసుకోండి. బెల్లం వేసుకొని ఇందులోకే హాఫ్ కప్ దాకా వాటర్ పోసుకొని బెల్లం కరిగేంత వరకు స్టవ్ మీద ఉంచి కరగబెట్టండి. చూస్తున్నారు కదండి, ఒక పది నిమిషాల్లోనే బెల్లం అనేది కరిగిపోతుంది. బెల్లం పాకం రానవసరం లేదండి, కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా బియ్యపిండి, అలాగే ఒక కప్పు దాకా మైదా యాడ్ చేసుకొని వీటిని జల్లించి తీసుకోండి. జల్లించుకోవడం పూర్తయిన తర్వాత ఇందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవడం వల్ల మన రోజా పువ్వులు అనేటివి గుత్తి నుంచి ఈజీగా ఊడి వస్తాయండి. అలాగే ఇందులోకి చిటికెడు ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా యాలక్కాయ పొడిని యాడ్ చేసుకొని వీటిని మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం బెల్లాన్ని కరిగించుకొని పెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం సిరప్ని స్ట్రెయిన్ చేసుకొని యాడ్ చేసుకోండి. బెల్లం పాకం యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఉండలేమీ కట్టకుండా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఉండలేమీ కట్టకుండా చక్కగా కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మనం గుత్తి అనేది పిండిలో ముంచినప్పుడు గుత్తికి పిండి చక్కగా అంటుకోవాలండి. పిండి కలుపుకోవడం పూర్తయిన తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని గుత్తిని హీట్ చేసుకోండి. ఆయిల్ ఎలాగైతే హీట్ అవుతుందో గుత్తి కూడా హీట్ అవుతుందండి. గుత్తి కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు గుత్తిని తీసి పిండిలోకి డిప్ చేసుకొని ఇప్పుడు ఈ గుత్తిని ఆయిల్లోకి పెట్టుకోండి. గుత్తిని ఆయిల్లో పెట్టిన తర్వాత ఒక ఐదు సెకండ్లు అలాగే వదిలేసి గుత్తిని కొంచెం కదిపారంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా రోజా పువ్వులు అనేటివి చక్కగా ఊడి వస్తాయండి. రోజా పువ్వులు కొంచెం ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్ట్రెయినర్ తీసుకొని స్ట్రెయిన్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇదే విధంగా గుత్తిని బాగా కాగపెట్టుకొని పిండిలో డిప్ చేసుకొని గుత్తిని ఆయిల్లో పెట్టి ఒక ఐదు సెకండ్లు అలాగే వదిలేసి గుత్తిని కదపండి. నాన్ స్టిక్ గుత్తి తీసుకుంటే ఫ్లవర్స్ అనేటివి ఈజీగా ఊడొచ్చేస్తాయండి. ఒకవేళ ఊడి రాకపోతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫోర్క్తో కొంచెం కదిపారంటే చక్కగా ఊడొచ్చేస్తుంది. గుత్తిని పిండిలో డిప్ చేసేటప్పుడు మూడు వంతులు మాత్రమే పిండిలోకి డిప్ చేసుకోండి. మొత్తం ముంచేశారంటే rose flowers అనేటివి బాగా రావండి. గుత్తిని పిండిలోకి డిప్ చేసి ఆయిల్లోకి పెట్టిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోండి, లేదంటే రోజా పువ్వులు అనేటివి మాడిపోతాయి.
ఎన్నిసార్లు వేసినా రోజా పువ్వులు అనేటివి ఊడి రాకపోతే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని పిండిని కలుపుకొని ఒకసారి ట్రై చేయండి, చక్కగా వస్తాయి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా ఇంట్లోనే కరకరలాడేటటువంటి రోజా పువ్వులు తయారైపోయాయి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఇలా రోజా పువ్వులు చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని పెట్టుకున్నారంటే ఎన్ని రోజులన్నా కరకరలాడుతూ ఉంటాయి.